ఎన్నికలు సమీపిస్తున్న వేళ BRS పరిస్థితి ఆగమ్య గోచరంగా మారింది. ఇన్నాళ్లు పార్టీకి విధేయులుగా ఉన్న నేతలు ఒక్కొక్కరుగా కారు దిగి వెళ్లిపోతున్నారు. అధికార పార్టీలోకి చేరి పదవులు పొందేందుకు పక్కచూపులు చూస్తున్నారు. ఇప్పటికే సీట్లు ప్రకటించిన అభ్యర్థులు కూడా కాంగ్రెస్లో చేరిపోవడం పార్టీ పరిస్థితిని మరింత దిగజారుస్తోంది. కనీసం ఈసారి లోక్సభ ఎన్నికల్లో అభ్యర్థులు దొరకని పరిస్థితుల్లో గులాబీ బాస్ దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. BRS పార్టీ తరపున పోటీ చేసేందుకు నేతలు ముందుకు రాకపోవడంతో గులాబీ బాస్ తలపట్టుకుంటున్నారు. ఇప్పటి వరకు 11 మంది అభ్యర్థులను ప్రకటించారు కేసీఆర్. అయితే వారిలో కేవలం ముగ్గురు మాత్రమే ప్రచారంలో పాల్గొంటున్నారు. కరీంనగర్ స్థానంలో బోయినపల్లి వినోద్ కుమార్, మల్కాజ్గిరి స్థానంలో రాగిడి లక్ష్మారెడ్డి, పెద్దపల్లిలో కొప్పుల ఈశ్వర్ ఇప్పటికే ప్రచార బరిలో దిగిపోయారు. అయితే మిగిలిన అభ్యర్థుల్లో నిరాశ నిస్పృహలే కనిపిస్తున్నాయి మాత్రమే ప్రచారం. రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎన్నికలు సమీపిస్తున్న వేళ BRS పరిస్థితి ఆగమ్య గోచరంగా మారింది. ఇన్నాళ్లు పార్టీకి విధేయులుగా ఉన్న నేతలు ఒక్కొక్కరుగా కారు దిగి వెళ్లిపోతున్నారు. అధికార పార్టీలోకి చేరి పదవులు పొందేందుకు పక్కచూపులు చూపుతున్నారు. ఇప్పటికే సీట్లు ప్రకటించిన అభ్యర్థులు కూడా కాంగ్రెస్లో చేరిపోవడం పార్టీ పరిస్థితిని మరింత దిగజారుస్తోంది. కనీసం ఈసారి లోక్సభ ఎన్నికల్లో అభ్యర్థులు దొరకని పరిస్థితుల్లో గులాబీ బాస్ దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. BRS పార్టీ తరపున పోటీ చేసేందుకు నేతలు ముందుకు రాకపోవడంతో గులాబీ బాస్ తలపట్టుకుంటున్నారు. ఇప్పటి వరకు 11 మంది అభ్యర్థులను ప్రకటించారు కేసీఆర్. అయితే వారిలో కేవలం ముగ్గురు మాత్రమే ప్రచారంలో పాల్గొంటున్నారు. కరీంనగర్ స్థానంలో బోయనపల్లి వినోద్ కుమార్, మల్కాజ్గిరి స్థానంలో రాగిడి లక్ష్మారెడ్డి, పెద్దపల్లిలో కొప్పుల ఈశ్వర్ ఇప్పటికే ప్రచార బరిలో దిగిపోయారు. అయితే మిగిలిన అభ్యర్థుల్లో నిరాశ నిస్పృహలే కనిపిస్తున్నాయి. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సవీన్ ఫోన్ లైన్లో అందిస్తారు. సవీన్, చెప్పండి, BRS కు సంబంధించి నేతలు ఒక్కొక్కరిగా వేరే పార్టీలోకి వెళ్ళిపోవడం జరుగుతోంది అండ్ అలానే ప్రచారంలో పాల్గొనలేని పరిస్థితిని చూస్తున్నాము. దానిపైన పూర్తి అప్డేట్స్ ఏంటి?
BRS పార్టీ ఇప్పటివరకు అధికారికంగా 11 మంది లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. కానీ ఎన్నికల నాటికి ఎంతమంది పార్టీలో ఉంటారు, ఎంతమందిని వీడతారనే సస్పెన్స్ మాత్రం ఇంకా BRS పార్టీలో కొనసాగుతోందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే BRS పార్టీ ప్రకటించిన 11 మంది లోక్సభ అభ్యర్థుల్లో కేవలం ముగ్గురు మాత్రమే ప్రచార బరిలో దిగారు. కరీంనగర్ నుంచి బోయినపల్లి వినోద్ కుమార్ మొదటి నుంచి ప్రచారం నిర్వహిస్తున్నారు. మల్కాజ్గిరిలో రాగిడి లక్ష్మారెడ్డి, పెద్దపల్లిలో కొప్పుల ఈశ్వర్ మాత్రమే ఆయా నియోజకవర్గాల్లో BRS పార్టీ ముఖ్య నేతలతో సమావేశాలు ఏర్పాటు చేస్తూ ప్రచారంలో పాల్గొంటున్న పరిస్థితి మనకు కనపడుతుంది. ఇక Khammam sitting MP Lok Sabha BRS Lok Sabha పక్ష నేతగా ఉన్నటువంటి నామా నాగేశ్వరరావు నామా నాగేశ్వరరావును అక్కడ బీఆర్ఎస్ పార్టీ ఖమ్మం లోక్సభ అభ్యర్థిగా ప్రకటించినప్పటికీ ఆయన పార్టీ మారతారని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఈరోజు కూడా పార్టీ మార్పు అంశంపై నామా నాగేశ్వరరావు ఢిల్లీలో జరిగినటువంటి ప్రెస్ మీట్లో తాను బీఆర్ఎస్ పార్టీలోనే బీఆర్ఎస్ పార్టీ ఎంపీగానే పోటీ చేస్తానంటూ ప్రకటించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక మహబూబాబాద్ నియోజకవర్గానికి సంబంధించి సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి మాలోత్ కవితను బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించింది. ఆమె నియోజకవర్గాల్లో పర్యటిస్తున్నారు. నియోజకవర్గ కేంద్రాల్లో నియోజకవర్గ కేంద్రాల్లో బీఆర్ఎస్ ముఖ్య నేతలతో ముఖ్య సమావేశాలు నిర్వహిస్తూ పార్టీ అభ్యర్థిగా నన్ను ప్రకటించింది, విజయాన్ని కృషి చేయాలంటూ కోరుతున్నారు. కానీ ఎన్నికల నాటికి మహబూబాబాద్ ఎంపీగా ఉన్నటువంటి మాలోత్ కవిత పార్టీ మారతారనే ప్రచారం కూడా బీఆర్ఎస్ పార్టీ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇక మిగిలిన నియోజకవర్గాల్లో మాత్రం అభ్యర్థులను ప్రకటించినప్పటికీ వారు ఇంకా పూర్తి స్థాయిలో ప్రచార బరిలోకి దిగలేదు. చేవెళ్ల లోక్సభ స్థానానికి సంబంధించి కాసాని జ్ఞానేశ్వర్ను బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించిన అక్కడ నియోజకవర్గంలో పార్లమెంట్ నియోజకవర్గంలో 4 ఎమ్మెల్యే స్థానాలను బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో గెలుచుకుంది. ఈ నలుగురు ఎమ్మెల్యేలు లోక్సభ ఎన్నికల నాటికి బీఆర్ఎస్ పార్టీలో ఉంటారా లేదా అనే అనుమానం బీఆర్ఎస్ లోక్సభ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ను వెంటాడుతోంది. ఇప్పటికే మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి నివాసంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ముఖ్య నేతల సమావేశంలో మీరు ఎన్నికల నాటికి పార్టీలో కొనసాగితేనే నేను ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉంటాను, లేకపోతే ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయనన్న అంశాన్ని కాసాని జ్ఞానేశ్వర్ తెరపైకి తీసుకొచ్చారు. మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి మాత్రం తాము పార్టీలోనే కొనసాగుతాము, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయాలని సూచించడంతో కాసాని జ్ఞానేశ్వర్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ఇక జహీరాబాద్ నియోజకవర్గానికి సంబంధించి గాలి అనిల్ కుమార్ను అక్కడ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించిన ఇంకా పూర్తి స్థాయిలో ప్రచారం నిర్వహించడంపై దృష్టి కేంద్రీకరించలేదు. ఇట్లా బీఆర్ఎస్ పార్టీ ఇప్పటివరకు 11 మంది లోక్సభ అభ్యర్థులను ప్రకటించినప్పటికీ వారు మాత్రం పూర్తి స్థాయిలో ప్రచారం నిర్వహించలేదు. ఇప్పటివరకు బీఆర్ఎస్ పార్టీ నల్గొండ, కరీంనగర్ సంబంధించి 2 భారీ బహిరంగ సభలు నిర్వహించింది. కరీంనగర్కు సంబంధించి పార్లమెంట్ ఎన్నికలకు శంఖారావ సభగా కరీంనగర్లో భారీ బహిరంగ సభను బీఆర్ఎస్ పార్టీ నిర్వహించింది. బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతలు కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్, హరీష్ రావు ఢిల్లీలో ఉండగా ఇప్పటివరకు ఢిల్లీలో ఉన్నారు. కేసీఆర్ ఫామ్ హౌస్కు పరిమితమయ్యారు. ఇక కేటీఆర్ ఢిల్లీలోనే ఉండి కవిత అరెస్టు పరిణామాలకు సంబంధించి న్యాయవాదులతో కావచ్చు, కవితతో ఎప్పటికప్పుడు సంప్రదిస్తూ ఢిల్లీలో ఉండి వ్యవహారాలను చక్కబడుతున్నారు. నిన్న హరీష్ రావు ఢిల్లీ నుంచి వచ్చారు. ఈరోజు మెదక్ జిల్లాకు సంబంధించి కేసీఆర్ ఫామ్ హౌస్లో మెదక్ పార్లమెంటు ఎంపీ అభ్యర్థి ఎంపికపై జరుగుతున్నటువంటి సమావేశంలో హరీష్ రావు పాల్గొన్నారు. ఇట్లా బీఆర్ఎస్ పార్టీ ఇంకా మిగిలిన 6 లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. ఈ అభ్యర్థులు ఎవరనే దానిపైన కేసీఆర్ సమాలోచనలు జరుపుతున్నారు. అయితే ఆచితూచి అభ్యర్థులను ఎంపిక చేసి చివరి వరకు బీఆర్ఎస్ పార్టీలోనే ఉండి బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేసే వారికి అవకాశం కల్పించాలనే యోచనలో కేసీఆర్ ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇంతకుముందు 11 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించినప్పటికీ చేవెళ్లకు సంబంధించి గడ్డం రంజిత్ రెడ్డిని ముందుగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించింది. ఆయన బీఆర్ఎస్ పార్టీ సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. కానీ ఆయన కాంగ్రెస్లో చేరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా చేవెళ్ల లోక్సభ స్థానం నుంచి పోటీ చేయబోతున్నారు. వరంగల్ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి పసునూరు దయాకర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయారు. అక్కడ కడియం శ్రీహరి కుమార్తె కడియం కావ్యను బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించింది. జహీరాబాద్ ఎంపీగా ఉన్న బీబీ పాటిల్ బీజేపీ అభ్యర్థిగా బరిలోకి దిగబోతున్నారు. నాగర్ కర్నూలు పార్లమెంటు స్థానానికి సంబంధించి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అక్కడ నుంచి బీఆర్ఎస్ పార్టీ పోటీ చేస్తుందని ప్రచారం జరుగుతోంది. కానీ అక్కడ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి పోతిగంటు రాములు అంతకుముందే బీజేపీలో చేరి ఆయన కుమారుడికి బీజేపీ టికెట్ తెచ్చుకున్నారు. ఇట్లా బీజేపీ బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీలు బీజేపీ కాంగ్రెస్ పార్టీలో చేరిన నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి 11 మంది లోక్సభ అభ్యర్థులను ప్రకటించినప్పటికీ పూర్తి స్థాయిలో ఎన్నికల వాతావరణం, ఎన్నికల జోష్ మాత్రం బీఆర్ఎస్ పార్టీలో కనిపించడం లేదని చెప్పుకోవచ్చు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి కావచ్చు, ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేల పార్టీ మార్పు అంశం, అదేవిధంగా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అరెస్టు పరిణామాల నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీలో లోక్సభ ఎన్నికల జోష్ మాత్రం కనిపించడం లేదు. ఎన్నికల నోటిఫికేషన్ విడుదలై పూర్తి స్థాయిలో అభ్యర్థులను ప్రకటించిన తర్వాత ప్రతి పార్లమెంట్ నియోజకవర్గ కేంద్రంలో కేసీఆర్ ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసే యోచనలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక అసెంబ్లీ ఎన్నికల మాదిరిగానే కేటీఆర్, హరీష్ రావు రోడ్ షోలు నిర్వహించడం ద్వారా లోక్సభ ఎన్నికల్లో ప్రచారం చేసే యోచనలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నట్లుగా తెలుస్తోంది.
Right, thank you for the update Savin.